congress ప్రభుత్వం గత బీఆర్ఎస్ పాలన నిర్ణయాలపై లోపాటు తోటంలో మరో అడుగు ముందుకేసింది. ఇప్పటికే కాళేశ్వరం అవినీతి, ఆర్థిక అస్థిరత ఫోకస్ పెట్టిన ప్రభుత్వం తాజాగా గొర్రెల పథకంలో జరిగిన కుంభకోణంపై దృష్టి సాధించారు. దాదాపు రెండు వందల యాభై మూడు కోట్లు చేతులు మారాయి అంటున్న ఈ కేసులో పలువురు నిందితులను ఏసీబీ అరెస్టు చేయడం కలకలం రేపుతోంది. మరిన్ని వివరాలు మా పొలిటికల్ బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
ప్రభుత్వం మరొకసారి పాత ప్రభుత్వం అదే గత ప్రభుత్వం చేసిన తప్పిదాలపైన మరొక అడుగు ముందుకేసింది. ఇప్పటికే ప్రభుత్వం గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, బడ్జెట్ కేటాయింపులు కావచ్చు, పలు అంశాల్లో శ్వేతపత్రాలు విడుదల చేస్తూ గత ప్రభుత్వం నిర్ణయాలను ప్రజల్లో ఎండగట్టేందుకు ప్రయత్నం చేసింది. ఇక అంటే అదే సమయంలో కాళేశ్వరం విషయంలో విచారణకు విజిలెన్స్ విచారణ జరిపింది. ఆ తర్వాత జ్యుడిషియరీ విచారణకు సిద్ధమవుతోంది. మరోవైపు మరొక అంశం పైన కూడా ప్రభుత్వం దృష్టి సారించింది. అదే గొర్రెల పంపిణీ పథకంలో జరిగిన కుంభకోణం. ఈ కుంభకోణం దాదాపు రెండు వందల డెబ్బై మూడు కోట్లకు సంబంధించిన కుంభకోణం ఇది. ఆ రెండు వందల డెబ్బై మూడు కోట్లు పక్కదారి పట్టినట్టుగా ఈ ప్రభుత్వం వెంటనే అధికారంలోకి రాగానే వెంటనే దృష్టి సారించింది. గతంలోనే ఆరోపణలు వచ్చినప్పటికీ ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో దాన్ని పక్కకు పెట్టడం జరిగింది. దాని మీద ఆ విచారణ ఆ ఆరోపణలు కానీ పట్టించుకున్న పా పాపాన పోలేదు. కానీ ఆ తర్వాత వచ్చిన congress ప్రభుత్వం ఈ అంశాన్ని కూడా ఆర్థిక శాఖలో అలాగే ఇరిగేషన్ శాఖలో పెట్టినట్టే దృష్టి సారించినట్లే ఈ గొర్రెల పెంపక పథకంలో జరిగినటువంటి అవకతవకల మీద కూడా దృష్టి సారించింది. దీనికి సంబంధించినటువంటి దీంట్లో ప్రధాన నిందితుడైనటువంటి ఈ గొర్రెల పెంపకానికి సంబంధించినటువంటి ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులపైన చర్య తీసుకునే క్రమంలో ఈరోజు తాజాగా ఒక ముగ్గురిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న దశలో జరుగుతున్న ఈ విచారణలు, ఈ ఏదైతే చర్యలు ఉన్నాయో ఇవన్నిటి కూడా మరి ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చుట్టూ మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఒక్కొక్క కేసు వారీగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తూ గత ప్రభుత్వం చేసినటువంటి అంశాలపైన కేసులు నమోదు చేస్తూ ఉండడం అయితే బీఆర్ఎస్ పార్టీని కలవ కలవరపాటు గురి చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసుల విషయంలో ఈడీ విచారణ ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కవితకు తాజాగా సిబిఐ కూడా సమన్లు జారీ చేయడం, సిబిఐ విచారణకు పిలవడం కూడా మరొక అంశంగా మారింది. ఏదేమైతేనేమి ఓటమి దగ్గర నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఒకదాని వెనుక ఒకటి అంటే ఆటంకాలు కావచ్చు, ఒకదాని ఒకటి అపశకునాలు కావచ్చు, అన్నీ కూడా ఒకటెనక ఒకటి ఇరకాటంలో పెట్టే పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శించినటువంటి సీఎం మంత్రుల బృందం తాజాగా మరొక పర్యటనకు సిద్ధమైంది. ఈసారి యాదాద్రి పవర్ ప్లాంట్ను సందర్శించాలని మంత్రి అంటే ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి మాత్రం మంత్రులు మాత్రమే వెళ్తున్నట్టు ఇప్పటివరకు అందిన సమాచారం. రేపు సీఎం మేడారం వెళ్ళే అవకాశం ఉండడంతో యాదాద్రి పవర్ ప్లాంట్ సందర్శన మంత్రులు మాత్రమే వెళ్తున్నట్లు ఇప్పటికే ఆర్థిక శాఖ అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అక్కడ మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా వెళ్ళే అవకాశం మనకు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం అయితే వచ్చిన మొదటి నుంచి కూడా గత ప్రభుత్వం పైన ఒకటొకటిగా చర్యలు చేపడుతూ ఒక చర్చనీయాంశమైనటువంటి ఒక చర్చకైతే దారితీస్తున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.